అన్నమయ్య కీర్తన. అదె లంక సాధించే అవని భారము దించే, అదె లంక సాధించే అవని భారము దించే, విదితమై ప్రతాపము వెలయించెనితడు, విదితమై ప్రతాపము వెలయించెనితడు. అదె లంక సాధించే అవని భారము దించే, విదితమై ప్రతాపము వెలయించెనితడు. రవివంశ తిలకుడు రాముడితడు, రవివంశ తిలకుడు రాముడితడు, భువి పుట్టె దశరథ పుత్రుడితడు, భువి పుట్టె దశరథ పుత్రుడితడు, భవుడెంచె తారక బ్రహ్మమితడు, భవుడెంచె తారక బ్రహ్మమితడు, పవనాజుకిచ్చినాడు బ్రహ్మ పట్టమితడు, పవనాజుకిచ్చినాడు బ్రహ్మ పట్టమితడు. అదె లంక సాధించే అవని భారము దించే, విదితమై ప్రతాపము వెలయించెనితడు. బలువుడు సీతాపతి ఇతడు, బలువుడు సీతాపతి ఇతడు, తలకొన్న వాలి మర్దనుడితడు, తలకొన్న వాలి మర్దనుడితడు, విలసిల్లె ఏకాంగ వీరుడితడు, విలసిల్లె ఏకాంగ వీరుడితడు, చెలమరి కోదండ దీక్షా గురుడితడు, చెలమరి కోదండ దీక్ష గురుడితడు. అదె లంక సాధించే అవని భారము దించే, విదితమై ప్రతాపము వెలయించే ఇతడు. శరణాగత వజ్ర పంజరుడితడు, శరణాగత వజ్ర పంజరుడితడు, సరిలేని అసుర భంజకుడితడు, సరిలేని అసుర భంజకుడితడు, శరణాగత వజ్ర పంజరుడితడు, సరిలేని అసుర భంజకుడితడు. వరదుడు శ్రీ వెంకటేశ్వరుడు, వరదుడు శ్రీ వెంకటేశ్వరుడితడు, వరదుడు శ్రీ వెంకటేశ్వరుడితడు.
వరదుడు శ్రీ వెంకటేశ్వరుడితడు, అరయ విజయ నగరాధీశుడితడు, అరయ విజయ నగరాధీశుడితడు, వరదుడు శ్రీ వెంకటేశ్వరుడితడు, అరయ విజయ నగరాధీశుడితడు, సరిలేని అసుర భంజకుడితడు, సరిలేని అసర భంజకుడితడు. అదె లంక సాధించే అవని భారము దించే, విదితమై ప్రతాపము వెలయించెనితడు. అదె లంక సాధించే అవని భారము దించే, విదితమై ప్రతాపము వెలయించెనితడు. అదె లంక సాధించే అవని భారము దించే.